కృష్ణా జిల్లా మచిలీపట్నం భారతీయ జనతా పార్టీ మచిలీపట్నంజనతా వారధి కార్యక్రమం రాష్ట్ర బీజేపీ గెలుపు మేరకు ఈ రోజు ఉదయం నూతన బీజేపీ కార్యాలయంలో అసెంబ్లీ కన్వీనర్ సోడిశెట్టి బాలాజీ ఆధ్వర్యంలో నా పట్టణ నాయకులు సమావేశమయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పొగాకు బోర్డు చైర్మన్ శ్రీ యశ్వంత్ కుమార్ పాల్గొన్నారు. జనతా వారధి కార్యక్రమంలో ప్రజా సమస్యలను భారతీయ జనతా పార్టీ కలెక్టర్ కి పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అందజేయడం జరుగుతుంది. పొగాకు బోర్డు చైర్మన్ యశ్వంత్ కుమార్ మరియు అసెంబ్లీ కన్వీనర్ సోడిశెట్టి బాలాజీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యలను కలెక్టర్ కి వివరించారు. ఈ కార్యక్రమంలో జనతా వారధి జిల్లా ఇన్ఛార్జ్ గాజుల సిద్ధార్థ, కో కన్వీనర్ గంటా సతీష్ కుమార్, బీజేపీ సీనియర్ నాయకులు సోడిశెట్టి బాలాజీ, కూనపరెడ్డి శ్రీనివాసరావు, ధూళిపాళ్ల శ్రీరామచంద్రమూర్తి, హారిక హరికృష్ణ, గాయత్రి, అంజనాదేవి, మహాదేవమూర్తి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అది అలా ఉండి అలా ఉండి అది అప్పుడు అందరూ వస్తారు.
ఆ, చూస్తారా ఇప్పుడు ఆ.
రైట్, ఓకే.
వీడైతే నీట్గా.
నమస్కారం. ఈరోజు భారతీయ జ- జనతా పార్టీ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జ వారధి కార్యక్రమంలో భాగంగా, జనతా వారధి అనే ఒక కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా, కొత్తగా ఏర్పడిన ఇరవై ఎనిమిది రెండు కూడా కలుపుకుంటే ఇరవై ఎనిమిది జిల్లాల్లో ప్రతి కలెక్టరేట్లో స్పందన కార్యక్రమం, ఒకప్పుడుగా స్పందన కార్యక్రమంగా ఉన్న పేరు ఇప్పుడు పబ్లిక్ రిడ్రెసల్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టంలో జిల్లాల్లో ఉన్న ప్రము ముఖ్యమైన సమస్యలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి దాన్ని పరిష్కరించడానికి తగు చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి మీద ఓ పెద్ద కార్యక్రమం చేపట్టింది భారతీయ జనతా పార్టీ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది జిల్లాల్లో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆయా జిల్లాల్లో నుంచి ప్రధానమైన సమస్యలను ఆ, ఆ, విజ్ఞప్తి ప- రాసుకొని, విజ్ఞాపన పత్రాలు రాసుకొని కలెక్టరేట్ గారిని సందర్శించి దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి కొన్ని సమస్యల మీద, ప్రధానంగా మచిలీపట్నంలో ఉన్నటువంటి డ్రైనేజీ మరియు సివరేజ్ సిస్టమ్ సరిగా లేకపోవటము, దానికి పూర్వము అమృత్ పథకంలో అప్రూవల్ అయిన ఫండ్స్ ఎంతవరకు వచ్చినాయి, దానికి టోపోగ్రాఫికల్ సర్వే చేసి డిపిఆర్ కూడా తయారు చేశారు, దాని మీద ఫాలోఅప్ చేయడం జరిగింది.
డ్రైనేజ్.
దానికి గాను కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. టెండర్లు కూడా పిలిచాము, త్వరలో ఓపెన్ చేయబోతున్నాము, అది త్వరలోనే కార్యరూపం దాల్చుతుందని చెప్పారు.
పదమూడు తారీఖు.
అదేవిధంగా మచిలీపట్నంలో ఈ డ్రైనేజీ తర్వాత ఎంక్రోచ్మెంట్లు కొన్ని తీసేయటం జరిగింది. అక్కడున్న చిన్న చిన్న పెట్టి దుకాణాలు, పెట్టి షాప్స్ కానీ జ- దైనందిన జీవితం మీద ఆధారపడే ఉండే వాళ్ళ దుకాణాలన్నీ తీసేయటం జరిగింది. వాటిని వాళ్ళ సమస్యల మీద కూడా కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. కలెక్టర్ గారు దానికి సానుకూలంగా స్పందించారు. మేము రిప్రజెంట్ చేశాం, వాళ్ళకి వేరే చోట ఎక్కడైనా రీసెటిల్మెంట్, రిహబిలి రిహబిలిటేషన్, మరలా వాళ్ళ దుకాణాలు వేరే చోట పెట్టుకోవడానికి కూడా ఏదైనా అవకాశాలు ఉంటే చూడమని కూడా వారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే మచిలీపట్నం పట్టణంలో చిన్న చిన్న మెకానిక్ షాపులు ఉన్నాయి, బైక్ బైక్ మెకానిక్ షాపులు కానీ ఆటో మెకానిక్ షాపులు, ఆ, ఇవన్నిటినీ కూడా సేమ్ ఎంక్రోచ్మెంట్లో భాగంగానో లేకపోతే ఈ డ్రైనేజ్ సిస్టమ్ని సరిగా చేసే భాగంలో ఆ షాపులు తొలగించడం జరిగింది. వాటన్నిటినీ కూడా మొత్తంగా ఆటో నగర్ ప్రాంతంలో వారందరికీ కూడా షాపులు కేటాయించాలని విజ్ఞప్తి చేశాము. వారు దాని మీద ఆలోచిస్తానని చెప్పారు. వాళ్ళకి ఆటో నగర్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అది పూర్తిగా నిండిపోయింది, వేరే చోట స్థలం వారికి కేటాయించడానికి ప్రయత్నిస్తామని చెప్పారు. ఓవరాల్గా ఈరోజు మేము ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంలో భారతీయ జనతా పార్టీ మచిలీపట్నం విభాగము మచిలీపట్నం సమస్యల మీద మచిలీపట్నంలో ప్రధాన అలాగే హాస్పిటల్లో కార్డియాలజీ లేదు, కార్డియాలజీ డిపార్ట్మెంట్ కానీ కార్డియాలజీకి సంబంధించినటువంటి డాక్టర్లు దానికి సంబంధించిన సిబ్బంది లేరని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. దీని మీద సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ జనతా వారధి కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ప్రజా సమస్యలను ప్రతి సోమవారము ప్రజల ప్రజల సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి, వాటి సమస్యలను పరిష్కరించడానికి కట్టుబడి ఉందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.